UF media ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో గల ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయం పరిధిలో ఉన్నటువంటి వేంసూరు మండలంలో గల వెంకటాపురం సర్కిల్ సూపర్వైజర్గా గత 4 ఏళ్లుగా బాధ్యతలు నిర్వహిస్తున్న మల్లేశ్వరి ఇటీవల కాలంలో బదిలీలలో కల్లూరు ప్రాజెక్టుకు బదిలీ అయ్యారు. అయితే అట్టి బదిలీ అయినటువంటి సూపర్వైజర్ మల్లేశ్వరిను వెంకటాపురం సర్కిల్ సమావేశ ముగింపు సమయంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు శాలువా కప్పి చీరాసారా పెట్టి ఘనంగా సత్కరించారు. ఎప్పుడూ కూడా సేవా దృక్పథంతోనే పనిచేయాలని, ఇక్కడే కాకుండా కల్లూరు ప్రాజెక్టులో కూడా మన్ననలు పొందాలని వారు సూపర్వైజర్ మల్లేశ్వరిని కోరారు. అటు వివరాలను ఇప్పుడు మనం వీక్షిద్దాము.
నాతోటి అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరికీ నమస్కారం. మేడం గారు మన విషయంలో చాలా ప్రతి ఒక్కరికి హెల్ప్ చేశారు. ఎన్నో విషయాలు మనకి తెలవనివన్నీ కూడా తెలియజేశారు.
సెకండ్స్ పడుతున్నాయా?
కానీ మనల్ని ఎలాంటి ఏ విషయంలో కూడా మనల్ని ఇబ్బందులు అనేది పెట్టలేదు. మేడం గారు ఎక్కడున్నా కానీ ఆయురారోగ్యాలతో ఉండాలని, మమ్మల్ని ఎప్పుడు గుర్తుంచుకోవాలని. మరి మేడం గారు ఉన్నప్పుడు మనం ఎలా ఉన్నామో మంచిగా అలాగే ముందు కూడా మనం అలాగే ఉండి మంచి పేరు తెచ్చుకోవాలని మేడం గారు కూడా మనల్ని గుర్తుంచుకుంటానని ముందే చెప్పేశారు. అనుకున్నా కానీ మేడం గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మేము. ప్రతి ఒక్కరే ఆర్థిక ఇబ్బందులు అయితే ఏ విషయంలో అయినా కానీ మేడం గారు ఒకరికొకరికి తెలవకుండా మళ్ళీ మనల్ని ఎలాంటి ఇబ్బందులు తీసుకురాకుండా మంచిగా చూసుకున్నారు. తన సొంత బిడ్డలకే మనల్ని కూడా చూసుకున్నారు. మేడం గారు ఎక్కడున్నా వారి కుటుంబం వారందరూ మంచిగా ఉండాలని, మళ్ళీ ఇంకా కొన్ని రోజులకైనా మళ్ళీ మన దగ్గరికి రావాలని కోరుకుంటున్నాము మేము. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఉద్యోగ బదిలీ అనేది మనం రాసుకున్నటువంటి బాబాసాహెబ్ రాసినటువంటి అంబేద్కర్ రాజ్యాంగ చట్టంలో ఉన్నటువంటి ఒక భాగం. ఏది ఏమైనప్పటికీ ఒక ఉద్యోగి కాకుండా, ఒక ఫోర్త్ క్లాస్ అధికారిగా కాకుండా చిరు ఉద్యోగుల్లో, గౌరవ వేతన ఉద్యోగుల్లో ఒకరిగా ఉంటూ, కలిమిడిగా ఉంటూ, ఒక కుటుంబ సభ్యురాల్లాగా ఉంటూ, చేదోడువాదోడుగా ఉంటూ తన ఉద్యోగ ధర్మాన్ని తప్పకుండా అందరితో కలుపుకుంటూ పోతూ ఇక్కడ ఉద్యోగం నిర్వహించినటువంటి వెంకటాపురం సర్కిల్ సూపర్వైజర్గా ఉన్నటువంటి మల్లేశ్వరి గారు ఈరోజు ఉద్యోగ బదిలీపై కల్లూరు ప్రాజెక్టుకి వెళ్తున్నారు. సరే, ఏదేమైనప్పటికీ ఇక్కడి నుంచి వెళ్ళొద్దని మేము కోరుకున్నప్పటికీ ప్రభుత్వ బదిలీ ప్రకారం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎక్కడున్నా ఆమె ఇలానే ఉండాలని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బిడ్డలు కూడా మన బిడ్డలేని ఆలోచించి ఆ విధంగానే ఇక్కడ ప్రజలకు ఎలాగైతే సర్వీస్ అందేదానికోసం అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి టీచర్లతో, ఆయాలతో సర్వీస్ ప్రజలకు అందించేలాగా కృషి చేశారు. అలాగనే కల్లూరు ప్రాజెక్టులో కూడా కృషి చేసేదానికోసం ఆమె శ్రమించాలని చెప్పేసి ఆమె ఉద్యోగ విరమణ చెందేంత వరకు కూడా ఐసిడిఎస్ ద్వారా లబ్ధి పొందినటువంటి పేద పిల్లలందరూ కూడా మన బిడ్డలనే ఆలోచనతో అదే దృక్పథంతో ఎక్కడున్నా పనిచేయాలని కోరుకుంటా ఉన్నాను. అదే సందర్భంలో ఈరోజు సర్కిల్ మీటింగ్ అనంతరం సాయంకాలం సమయంలో మేడం గారిని గౌరవంగా ఈ సర్కిల్ నుంచి ఇతర ప్రాజెక్టుకి పంపించే కార్యక్రమం సందర్భంగా ఈరోజు సత్కరించడం అనేది గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ఎవరికైనా ఉద్యోగ విరమణ కానీ అలాగనే ఉద్యోగ బదిలీ కానీ కామన్గా జరుగుతూ ఉంటుంది. అలాంటి సందర్భంలో ఉద్యోగం చేశాము, ప్రభుత్వం వేతనం ఇచ్చింది అనేటువంటి ఆలోచనే కాకుండా చేసిన సేవను గుర్తించి ఆ యొక్క అధికారికి ఒక గౌరవప్రదంగా వారిని ఇక్కడి నుంచి రిలీవ్ చేసి పంపించడం అనేటువంటి సాంప్రదాయం చాలా గొప్ప విషయం. అది వేంసూరు మండలం సత్తుపల్లి ప్రాజెక్టు వెంకటాపురం సర్కిల్లో ఆ యొక్క గొప్ప విధానాన్ని, ఆ యొక్క మంచి ఆలోచన దృక్పథాన్ని ఇక్కడ ఉన్న ప్రాజెక్ట్ కమిటీ మరియు సర్కిల్ కమిటీ అందరూ కూడా ఏకోముఖంగా అనుకొని ఈ సాయంకాలం వేళ ఈ యొక్క సత్కారం వేడుకలు నిర్వహించడం చాలా గొప్ప శుభదాయకమైన కార్యక్రమం. సరే, ఏది ఏమైనప్పటికీ ఇలా మంచిగా మేడం పనిచేశారు. అలాగనే సర్వీసు పేద ప్రజలకి, పేద ప్రజల పిల్లలకి అంగన్వాడీ కేంద్రాల ద్వారా మేము ఇవ్వటానికి మేడం యొక్క సహకారం కూడా పూర్తిగా ఉంది. అందుకని ఈరోజు ఇలాంటి సత్కారం కూడా మేడంను గౌరవించి వద్దన్నప్పటికీ కార్మికులందరూ కలిసి అందరం కలిసి చేయడం జరుగుతూ ఉంది. మేడం ఇంకో చోటకి వెళ్ళినప్పుడు కూడా ఇదే సహకారం అందిస్తే ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామీణ పేద పిల్లలకి, పేద ప్రజలకు కూడా, గర్భిణీ స్త్రీలకి కూడా లాభం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆమె అలా చేస్తారని ఆశిస్తూ సిఐటియుగా ఆమె గారికి ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా సరే అక్కడ సిఐటియు బాధ్యులతో మాట్లాడి ఆమెకు ఎలాంటి ఇబ్బంది రాకుండా, ఆమె ఉద్యోగ ధర్మాన్ని నెరవేర్చే సందర్భంలో ఆమెకు ఎలాంటి ఇబ్బంది రాకుండా కాపాడటం కోసం, ఆమెకు వెన్నుదన్నుగా అండగా ఉండటం కోసం సిఐటియుగా మేము కూడా సహకారంగా ఉంటామని ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి అవకాశం కల్పించిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అలాంటి సంపూర్ణ హామీని అందరి సమక్షంలో మల్లేశ్వరి గారికి కూడా సిఐటియుగా మేము ఇస్తా ఉన్నాం.
మీరు మాట్లాడతారా ఒక నిమిషం? మీరు మాట్లాడితే ఆపావా?
ఆపేనా?
ఆపాలిగా మరి.
సెక్టార్ మీటింగ్ సందర్భంగా ఇక్కడ సమావేశం ఏర్పాటైన అంగన్వాడీ టీచర్స్కి, ఆయమ్మలకి, అలాగే సిఈటి తరఫున వచ్చిన తమ్ముడు చంద్రశేఖర్కి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నేను 2014లో సత్తుపల్లి ప్రాజెక్టు రావడం జరిగింది. సత్తుపల్లి ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత నాకు గంగారం సెక్టార్ అనేది రెగ్యులర్గా ఇచ్చి, అప్పుడు సిడిపోగా ఉన్న అమరావతి గారు ఏదో ఆట విడుపుగా వెంకటాపురం సెక్టార్ ఒక 2 నెలలు చేయండి అమ్మా, సీనియర్స్ ఉన్నా కూడా ఎందుకో నేను మీకే ఇస్తున్నాను, ఒక 2 మంత్స్ మీరు చేస్తేనే మీకు దగ్గరలో ఉన్న గంగారం ఇస్తా అని చెప్పారు మేడము. మేడం ఇదేంటి, నేను గంగారం అడుగుతుంటే వెంకటాపురం 2 నెలలు అని అంటున్నారు ఏంటి అని అంటే, లేదు నీకు గంగారం కావాలంటే నువ్వు 2 నెలలు వెంకటాపురం చేయాల్సిందే అన్నారు. సో ఆ కండిషన్స్ తోటి నేను 2 నెలలే అనే ఆలోచనతోటి వెంకటాపురం తీసుకోవడం జరిగింది. సో 2 నెలలు పోయి నేను 4 సంవత్సరాలు అంటే 2014 నుంచి 2018 వరకు ఇన్ఛార్జిగా ఈ సెక్టార్ని కొనసాగించాను. మరి మళ్ళీ 2018లో వేరే సూపర్వైజర్ గారికి ఇక్కడికి వచ్చారు. మరి ఆమెకు దగ్గరలో ఉన్న సెక్టార్ నాకు కావాలి, నువ్వు గంగారమే ఉంచుకో అంటే మళ్ళీ నేను గంగారం ఉంచుకొని ఈ సెక్టార్ని మేడంకి ఇవ్వడం జరిగింది. అప్పుడు భవానీ గారు మీకు 2018లో వచ్చారు. మధ్యలో మళ్ళీ కొన్ని కారణాల వల్ల సూపర్వైజర్స్ని బదిలీ చేయడం జరిగింది, సెక్టార్స్ మార్చారు. అది 1 ఇయర్ బ్యాక్ జరిగింది, మీ అందరికీ తెలుసు. మరి ఆ సందర్భంలో మేడము మరి గంగారం వదిలేసి నువ్వు సత్తుపల్లి హెడ్ క్వార్టర్ పనిచేయాల్సి ఉంటుంది మల్లేశ్వరి అన్నారు సిడిపో గారు. అయితే గంగారం ఇంకా నీకు దూరం, సత్తుపల్లి హెడ్ క్వార్టర్స్లో బాగుంటుంది, చాలా దగ్గర సెంటర్స్ ఉంటాయమ్మా, నువ్వు ఇక్కడ పని చేయనంటే, లేదు మేడం నేను ఇక్కడ పని చేయను, నాకు వెంకటాపురం ఇవ్వండి, నాకు దూరం అయినా సరే నేను అక్కడే పనిచేస్తాను, నేను గతంలో పనిచేసి వచ్చాను కాబట్టి నేను దూరం అయినా సరే నాకు ఆ సెక్టారే కావాలని నేను సత్తుపల్లిని వదిలేసి వెంకటాపురం తీసుకోవడం జరిగింది. వెంకటాపురం మళ్ళీ వచ్చి నేను రెగ్యులర్గా చేయబట్టి దగ్గర దగ్గర సంవత్సరం 3 నెలలు అయిపోయింది. ఈ సంవత్సరం 3 నెలలు కూడా మీరందరూ కూడా నాకు చాలా బాగా సహకరించారు. ఏ పని చెప్పినా కూడా కొంచెం లేట్గానైనా చాలా బెస్ట్గా చేశారు. అట్లని హడావుడి చేసి చెయ్యాలి చెయ్యాలి, ఇది ఈరోజు చేయకపోతే మీకు అవకాశం లేదు అని మిమ్మల్ని అందరినీ కూడా ఒత్తిడికి అయితే నేను గురి చేయలేదు. చాలా ప్రశాంతంగా చేసుకున్నారు. నేను వచ్చిన తర్వాత చాలా టాస్క్లు వచ్చినాయి మన ముందుకి. ఫ్యామిలీ సర్వే కానివ్వండి, ఎన్హెచ్టిఎస్ గ్రోత్ కానివ్వండి, వ్యాలిడేషన్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మీరు ఆధార్లు కానివ్వండి చాలా చేశారు. ఇవన్నీ కూడా మీరు ప్రెజర్ లేకుండా చాలా ప్రశాంతంగా చేసుకున్నారు. అట్లని మరి మనం నిదానంగా చేసుకోవడం వల్ల ఎవరు నష్టపోయిందైతే ఏం లేదు.
నాకు నిజంగా ఈ 2014 నుంచి 18 వరకు ఈ రోజు వరకు చేసిన సెక్టార్లో నాకు స్వీట్ మెమరీస్గా మిగిలిపోయేది మాత్రం ఖచ్చితంగా నాకు వెంకటాపురం సెక్టారే. మీరందరూ అంటే నాకు అలా సహకరించారు, అలా పనిచేసి పెట్టారు. మీ సెంటర్స్ కూడా పిల్లలకు పెట్టే విధానం కానివ్వండి, ఏదైనా కూడా బాగుంటుంది. వెంకటాపురం అంటే ఇప్పటికీ కూడా ఒక మంచి పేరు ఉంది. అట్లాంటి పేరు మీరు అందరు నిలుపుకొని ఆ పేరుతోటే పనిచేయాలని కోరుకుంటూ, పిల్లలకు కూడా సక్రమైన ఫీడింగ్ ఇస్తూ గర్భిణీ బాలింతలకు కూడా మంచిగా మీ ఇంటి వాళ్ళలాగా చూసుకుంటూ ఉండాలని. వర్క్ విషయంలో ఎవరినైనా నేను కొంచెం గట్టిగా మందలించి ఉండొచ్చు, ఎందుకంటే పై ఆఫీసర్స్ ప్రెజర్ వల్ల ఎప్పుడైనా ఒకసారి కొంచెం గద్దించి కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఎవరు కూడా ఏది మనసులో పెట్టుకోవద్దు. ఎవరినైనా ఒకవేళ నేను కొంచెం గట్టిగా మాట్లాడిచ్చి ఉంటే వేరే వేరే విషయాల్లో కూడా, ఇదేంటంటే కొంత నా మనసుకు బాధ అనిపించినప్పుడు మాత్రమే నేను అట్లా మాట్లాడుంటా. దయచేసి దీన్ని వేరుగా ఏదో కక్ష సాధింపుగా నేనేదో మాట్లాడాను ఎవరు కూడా మనసులో పెట్టుకోవద్దు. అందరికి కూడా మీకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నేను వెళ్ళే చోట కూడా ఇంతే మంచి పేరు తెచ్చుకుంటాను, మీరు కూడా అంతే ఉండాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మళ్ళొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.